మష్రూమ్ పకోడీ
భోజనానికి వస్తే అలా కడుతుంటే నేను ఆయన చెట్టు కింద దూరం వేసి నేను దూరి కూర్చునేస్తాను.
వావ్ బాగుంది. హాయ్ అండి, welcome to my YouTube channel. Like, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మష్రూమ్ పకోడీ అండి, ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెడతా చూడండి. శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి, మట్టి ఉంటుంది. ఈ పకోడీ ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెడతాము. పకోడీ ముక్కలు కోసుకోవాలి. పకోడీకి ముక్కలు కోసుకుని పకోడీ వేసుకోవాలి, బాగుంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం ఎలాగో ఏంటో మొత్తం మీకు పెడతాము చూడండి. దీనికి తయారయ్యే విధానం ఏంటంటే అవి కూడా పెడతాము. అయ్యా నూనె వేసుకోవాలండి ముందు
డీప్ ఫ్రైకా?
పకోడీ. ఈ ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. శనగపిండి, పుట్టగొడుగులు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం, టేస్ట్ కోసం కారం,
ఇది గరం మసాలా ఏమేయరా?
మసాలా పెద్దోళ్ళు కదా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, పెద్దోళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ గురించి మసాలా వేయను, గ్యాస్ నొప్పి అంటారు వేయను. కానీ ఈ పుట్టగొడుగులు ఎన్ని రకాలుగా వండొచ్చు అంటే పుట్టగొడుగులు బజ్జీ వేయొచ్చు, పకోడీ వేయొచ్చు, కర్రీ వండొచ్చు,
ఫ్రై కూడా చేసుకోవచ్చా?
ఫ్రై చేయొచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. చారు అని కాసుకుని ఫ్రై చేసుకోవచ్చు, అచ్చంగా ఫ్రై చేసుకోవచ్చు. ఎన్ని రకాలైన చేసుకోవచ్చు. టేస్ట్ మట్టుకు బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను పకోడీ వేస్తున్నాను. శనగపిండి ఇదిగోండి, కొంచెం ఇది ఉంది, ఇది కూడా వేద్దాము. కాలీఫ్లవర్ ఇదిగోండి, క్లాన్ పావులు కూడా కొంచెం వేసుకుందాం.
కార్న్ఫ్లోరా?
అంటే మొక్కజొన్న, ఇదిగోండి మొక్కజొన్నది పిండి, ఇది కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ కోసం కొంచెం ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుందాం చాలు.
కారం వేసుకుంటున్నాను. చూడు సాల్ట్ సాల్ట్ కొద్దిగా వేసుకుందామండి, మరి ఎక్కువ వేసుకోకూడదు కోసం అయితే.
ఉమ్. ఉమ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి.
ఉమ్.
మా అమ్మ, మా తమ్ముడు, అది మా నాన్న, మా అక్క, చెల్లెళ్ళు, పిల్లలు ఉండాలి, వీళ్ళందరికీ వేసి పెడతాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
కొంచెం ఒకటి స్పూనా?
ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్నా కదా, ఇప్పుడు ఈ పుట్టగొడుగులు వేసుకుంటున్నాను.
మీరు ఏంటండి మాలలో ఉన్నారని పుట్టగొడుగులు తింటారా? నాన్ వెజ్ అయితే బాగా తింటారు గుర్తప్పుడు.
ఉత్తప్పు నాన్ వెజ్ తింటాము, ఈ టైం అప్పుడు ఈ వెజ్ తింటాం అన్నమాట.
ఉమ్. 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 బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి మొత్తం అంతా కలిపేసి.
మరి అన్నీ కలవాలిగా, మసాలాలు, సాల్ట్, కారము అవన్నీ శనగ వేసుకోవాలండి.
ఉమ్. ఉమ్.
పకోడీ మట్టుకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇటువరకు అన్నీ వండేదాన్ని చేసేదాన్ని, ఇప్పుడు ఆరోగ్యం బాగోక ఏ వండలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను.
ఇప్పుడు ఏం చేయట్లే. ఇప్పుడు ఏం వండుతున్నావు? ఇప్పుడు ఏం వంటలే.
ఆరోగ్యం బాగుంటలేదు కదా నాకు, లేకపోతే చాలా చాలా వండేదాన్ని వెరైటీ వెరైటీగా. బాగోక సరిగ్గా వండట్లేదు. శుభ్రంగా కలుపుకోవాలి, మంచిగా పట్టేటట్టుగా, మొక్కకు మొక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి.
నూనె కూడా వేడెక్కిపోయిందా?
కొంచెం స్పీడ్ పెడదాము.
గట్టి పకోడీలా కలిపారా? ఉహు.
మొత్తం కలిపి
ఇందులో ఉల్లిపాయలు కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చా? వేసుకునే వాళ్ళు అదొక స్టైల్.
వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు.
ఉమ్.
నూనె ఎడంగ పెట్టి నూనె లాస్ట్ ఉంటుంది నూనె.
మేడం మరి మీ అబ్బాయి లండన్ వెళ్ళిపోతే మరి మీరు వంటలు ఎట్ట వండుకుంటారు? వీడియో ఎట్ట తీసుకుంటారు? ఆ?
అలవాటు చేసుకుంటా. స్టిక్ కొనుక్కుని స్టిక్ మూకుడు ఫోను స్టిక్ ఉంటుంది కదా, స్టిక్ తీసుకుని దానికి యాడ్ చేసి వండుతా.
ఉమ్, ఉమ్. మేడం మరి మీ యూట్యూబ్ పార్ట్నర్ వెళ్ళిపోతే మరి మీరు ఎలా ఫీల్ అవుతారు? ఆ?
చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే వెళ్ళేది చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. ఎందుకంటే వెళ్ళేది మంచి స్టడీ, మంచి జాబ్ కోసం కాబట్టి చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతా.
ఎన్నాళ్ళు బట్టి, అవును, ఎన్నాళ్ళు బట్టి ఎదురు చూస్తున్నాము. అందుకు దేవుడు మేలు చేసి ఎన్నాళ్ళకి అవకాశం వచ్చింది కాబట్టి చాలా ఆనందం పడతాం. మేలు జాబే కాబట్టి జాబే కాబట్టి ఆనందపడాలి, సంతోషం. అది
ఏమంటున్నారమ్మా?
కోకోడి అది జాబ్ మెయిన్ కాబట్టి.
రోడ్డు మీద ఉండాలి మాట. నేను తొమ్మిది వేలు ఇచ్చేసాను, ఐదు వేలు ఇయ్యలే, నేను ఐదు వందలు అంటున్నారు. అదంతా
మష్రూమ్ పకోడీ
మోసేకాడికి వస్తే అలా కడుతుంటే కడుతున్నా.
వావ్, బాగుంది.
నేను ఆయన చెట్టు కింద దూరలేదు, నేను దూరి కూర్చుని ఆడతాను.